హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు మ్యాష్ మెలో అండి, ఓకేనా? మ్యాష్ మెలో 1.9 to 2 meters అండి. 2 మీటర్ ఫ్యాబ్రిక్స్ ఒక 5-10 mm ఏదైనా పీస్ తగ్గొచ్చు అని చెప్తానండి, ఓకేనా? ఇవి కూడా నేను మీకు మంచి రీజనబుల్ అయితే పెట్టబోతున్నాను. మినిమం 3 తీసుకోవాలండి ఇవి కూడా, ఓకేనా? మినిమం 3 అయితే తీసుకోవాలి. కలర్స్ అయితే చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి ప్యూర్ మ్యాష్ మెలో అండి, ఓకేనా? కలర్స్ చూపిస్తాను, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి కూడా ఓన్లీ 70 రూపీసేనండి, ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్, ఓన్లీ 70 రూపీస్ అండి ఇవి కూడా. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 70 రూపీస్, మినిమం 3 తీసుకోవాలండి. ఇది 50 రూపీస్లోదేనండి, సేమ్ నిన్నటి దాంట్లో కూడా ఒకటి ఉంది. ఇదిగోండి మ్యాష్ మెలో, ఇది పింక్ కలర్ అండి, ఓకేనా? డోలా కన్నా ఇది ఒక 10 రూపీస్ ఎక్కువేనండి, బట్ కానీ నేను మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెడుతున్నాను, ఓకేనా? డోలా కన్నా శారీస్ అయినా కట్ పీసెస్ అయినా మ్యాష్ మెలో కొద్దిగా ఎక్కువ రేటే, ఎక్కువ కాస్టే ఉంటాయండి, బట్ నేను సేమ్ ప్రైస్కి అయితే పెట్టేస్తున్నాను. పేమెంట్ చేసిన వాళ్ళందరికీ ట్రాకింగ్స్ అయితే ఇచ్చానండి. ఇంకా ట్రాకింగ్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే నాకైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా? ఎంత బాగున్నాయో చూడండి. అందరూ ఓపెన్ చేసి చూపించమంటున్నారు. ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను కదా, ఇంకా మొత్తం మీకు 2 మీటర్స్ కూడా ఇలానే వస్తుందండి. దీంట్లో డిజైన్స్ అలా సపరేట్ ఏం రాదు కదా, ఓకేనా? రోజుకి 300-400 పీసెస్ ఓపెన్ చేసి చూపించాలన్నా కష్టమేనండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ మాత్రం. ఓన్లీ 70 రూపీస్లోనే పెట్టానండి. ఇవైతే మనకు ఓన్లీ 70 పీసెసే వచ్చినాయండి, అందుకే ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఇప్పుడు ఈ వీక్లో చూపించి, ఇదిగోండి ఇది కొద్దిగా డ్యామేజ్ వచ్చినట్టుంది, అంటే ఇలా లేచింది, ఓకేనా? ఇది కూడా 50 రూపీస్లో పెడుతున్నాను. ఇదిగోండి బ్లాక్, దేంట్లో అన్న బ్లాక్ వస్తే ఎంతమంది అడుగుతున్నారో. ఇది కూడా 50 రూపీస్తేనండి.
ఓకేనా? స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. ఓన్లీ 70 పీసెస్ మాత్రమే అవైలబుల్ అండి. క్లాత్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఇవి 85 రూపీస్ అలా ఉంటుందండి, బట్ నేను 70లోనే పెడుతున్నాను. అసలు క్లాత్ వైజ్ మీరు ఆలోచించాల్సిన పని కూడా లేదు. అలానే డిజైన్స్ కూడా అండి, చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్. ఓకేనా? ఇది కూడా 50 రూపీస్ అండి. నాకు అదే కాస్ట్ పడింది, బట్ నేను వచ్చేసి మీకు లైట్గా క్లాత్ అనేది డిఫరెన్స్ ఉందని చెప్పి 50లో పెడుతున్నాను. ఇది కూడా 50, ఇది కూడా 50 అండి. ఇది కూడా 50 రూపీస్ అండి. నావీ బ్లూ అండి, బ్లాక్ అయితే కాదు. ఓకేనా? ఇంతవరకు అయితే అవైలబుల్ అండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ.